కెలవాతి గ్రామం, పెద్దపంజాని మండలం, చిత్తూరు డిస్టిక్. మేము మా పాపకు పాము కరిచింది. పాము కరిచి గుంటూరుకి వేసుకొని పోయినాము. ఆడ ఇంజక్షన్లు వేసినారు. అక్కడి నుంచి ఇక్కడికి రిఫర్స్ చేసినారు పలమనేరుకి. ఇక్కడికి వేసే కొని వీడికి వచ్చే కొద్దికి ఆ పాపకి ఊపిరి ఆడలేదు అనేసి చనిపోయింది అని చెప్పి ఇక్కడ పెట్టేసినారు.
పాము ఎన్ని గంటలకు మా కొరికిందా?
ఆ పాపకు మూడు గంటలకు పుట్టింది సార్.
మూడు గంటలకు కొరికింది. కొరకుతానే ఎక్కడికి పోయినారు మళ్ళీ? ఫస్ట్ గవర్నమెంట్ హాస్పిటల్కి పోలే.
గుంటూరుకి లేదు సార్.
ఎందుకు మా గుంటూరు పోయింది మీరు గవర్నమెంట్ హాస్పిటల్ పోకుండా?
మా మా పాప కళ్ళు కనిపించలేదనే కొందుకు ఆయన అక్కడ పిలుచుకోవాలి.
ఆ పాప పాము కొరకుతానే కళ్ళు కనపడలేదు.
కళ్ళు కనిపించడం లేదు, మోసుకుపోతాండాయి అనే కొందుకి అక్కడ పిలుచుకొని పోయినారు సార్.
పాము ఏం చేసిందమ్మా?
కొట్టి చంపేసినారు సార్.
ఈరోజు ఉదయం సుమారుగా నాలుగు పది గంటలకి ఒక పాపను తీసుకొచ్చారు. టెన్ ఇయర్స్ పాప యశ్వంతి. తన తండ్రి పేరు రెడ్డప్ప, కెళవాతి గ్రామం, పెద్దపంజాని మండలం నుంచి తీసుకొని వచ్చారు. సో ఆ పాప వచ్చినప్పుడు గ్యాస్పింగ్ స్టేజ్లో ఉంది. హిస్టరీ అడిగితే స్నేక్ బైట్ అని చెప్పారు. ఇక్కడ మాడిపోయిన పాము కరిచింది. సో కరిచింది ఎప్పుడు అంటే రాత్రి ఎప్పుడో కరిచింది, కానీ వాళ్ళు తీసుకొచ్చేసరికి నాలుగు పది అయింది. అప్పుడు ఆ గ్యాస్పింగ్ కండిషన్లో ఉండగా మా మన డాక్టర్స్ చూసి ఇమీడియట్గా ఎమర్జెన్సీ ట్రీట్మెంట్ చేశారు. చేసిన వెంటనే ఒక టెన్ మినిట్స్లో పాప రెస్పిరేషన్, హార్ట్ రేటు ఏమీ లేకుండా అయిపోయింది. మళ్ళీ ఒక ఇంకా టెన్ మినిట్స్ సిపిఆర్ అవన్నీ చేసిన తర్వాత ఫోర్ ట్వంటీ ఫైవ్కి డెత్ డిక్లేర్ చేయడం జరిగింది. అసలు ఇలా డిలే అవ్వడానికి కారణము వాళ్ళు ఇక్కడ గుంటూరు అని ఒక ప్లేస్ ఉంది, ఆ ప్లేస్లో వెళ్ళేసి నాటు వైద్యం చేసుకొని రా వచ్చారు. యాక్చువల్లీ చాలామంది కూడా ఇది నమ్ముతున్నారు.
ఇలా డిలే కాకుండా ముందుగానే వచ్చినట్లయితే మన దగ్గర ఏఎస్వి ఉంది సఫిషియెంట్గా, ఇమ్మీడియట్గా ఆ ఏఎస్వి వేసినట్లయితే పాప బతికే అవకాశం ఉంటుంది. సో ఒకటి ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను ఏంటంటే, ఈ నాటు వైద్యాల జోలికి వెళ్ళొద్దండి, దయచేసి డిలే చేయొద్దు. మీరు అట్లాంటి ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పుడు వెంటనే గవర్నమెంట్ హాస్పిటల్కి రండి. ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్లో ప్రతి ఒక్కటి అన్ని సౌకర్యాలు, అన్ని రకాల స్పెషలిస్టులు కూడా అందుబాటులో ఉన్నారు. కాబట్టి దయచేసి ఇలాంటి పొరపాటు చేయొద్దని మనవి చేస్తున్నాను. Ninety percent of the snakes భూమి మీద ఉన్నటువంటి స్నేక్స్ నాన్ పాయిజనస్, అంటే విషపూరితమైనవి కావు. సో ఏమవుతుందంటే వీళ్ళు నాటు వైద్యం దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ విషపూరితమైన కావు కాబట్టి ఆ ఆ పర్సన్కి ఏమి కాదు. అప్పుడు ఏమనుకుంటారు, ఈ నాటు మందులు వాడిన దానివల్ల మాకు విషం విరుగుడైపోయింది అని వాళ్ళకి ఎక్కువ ప్రాచుర్యము లభిస్తుంది నాటు వైద్యం చేసే వాళ్ళకి. Actually that is not fact. మా దగ్గర కూడా చాలా మంది వస్తారు పాము కరిచిందని, విషం తేలు కరిచిందని, బట్ స్టిల్ వాళ్ళు ఎవ్వరికి యూజువల్లీ ఏం కాదు. Only ten percent of the snakes poisonous అనమాట. సో వాళ్ళకి సిమ్టమ్స్ తెలిసిపోతాయి, వాళ్ళు బ్యాడ్ సిచ్యువేషన్లో ఉన్నారు అనేది. సో అలాంటి వాళ్ళు వాళ్ళ దగ్గరికి వెళితే నాటు వైద్యం వాళ్ళకి, వాళ్ళు అప్పుడు they will refer to government హాస్పిటల్కి వెళ్ళిపోండి మీరు అనేసి. ఇది మేము చాలాసార్లు చూసాము. ఈవెన్ we have complained ఈ విషయం గురించి. మేము డిఎంహెచ్ఓ కూడా ప్రీవియస్గా కూడా నేనే స్వయంగా కంప్లైంట్ చేశాను. సో వాళ్ళు విజిట్ చేశారు, దయచేసి ఇలాంటి నాటు వైద్యము ఇవ్వద్దు అని. ప్రజలు కూడా అలాగా నాటు వైద్యాన్ని ఎక్కువ నమ్మడం అనేది మంచిది కాదు. ఇంకా మనము పాతకాలంలో లేము, ఇంకా ఇప్పుడు అడ్వాన్స్డ్ కాలంలో వచ్చి ప్రతి ఒక్కళ్ళు చదువుకున్న వాళ్ళు ఉన్నారు. దయచేసి నాటు వైద్యాన్ని నమ్మొద్దండి. ఇన్ టైంలో చేసి ఉంటే ఆ తల్లిదండ్రులకి ఆ కడుపు కోత నిజంగా ఉండి ఉండేది కాదు. చాలా మాకందరికీ హాస్పిటల్ అందరికీ కూడా చాలా బాధాకరమైన విషయం ఆ చిన్న పాప, ఒక టెన్ ఇయర్స్ పాప చనిపోవడం అనేది. సో I request ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం, దయచేసి నాటు వైద్యాలతోకి వెళ్ళొద్దండి, హాస్పిటల్కి రండి, మేము చూస్తాం. ఏ టైంలో అన్నా రండి, మేము చూస్తాం. Thank you.